ఎలాంటి పప్పులు నానపెట్టకుండా అప్పటికప్పుడు రేషన్ బియ్యంతో ఇడ్లీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. ఈ ఇడ్లీలు చాలా మెత్తగా దూదిలాగా ఉంటాయి. మరి బియ్యంతో తయారు చేసుకునే ఇడ్లీ కోసం ఇక్కడ నేను రేషన్ బియ్యం తీసుకున్నానండి. మీరు కావాలంటే మామూలు బియ్యమైనా తీసుకోవచ్చు. ఇప్పుడు బియ్యాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న కప్పుతోటి ఒకటిన్నర కప్పు వరకు బియ్యం తీసుకుంటున్నానండి. బియ్యంలోకి నీళ్లు పోసుకొని బియ్యాన్ని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. ఇక కడిగిన బియ్యాన్ని నానబెట్టుకోవాల్సిన పని కూడా లేదండి. బియ్యంలోని నీటి మొత్తాన్ని వంచేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత మిక్సీ పట్టేటప్పుడు నీళ్లు వేసుకొని మెత్తగా పిండిలాగా రుబ్బుకోవాలండి. మిక్సీ పట్టేసుకున్న ఈ బియ్యపు పిండిని ఒక గిన్నెలోకి తీసుకుందాము. పిండి చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మూడు గరిటెల పిండిని వేరొక గిన్నెలోకి తీసుకుందాము. ఇక్కడ మనం కొరట కాచుకుంటున్నామండి. ఏం లేదండి, బియ్యం పిండిని ఉడికించుకుంటున్నాము. ఉడికించుకోవటానికి మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తో ఒక గ్లాస్ నీటిని మూడు చెంచాల పిండిలో వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ పైన పెట్టుకొని ఉడికించుకోవాలి. పిండి చిక్కబడే వరకు ఉడికించుకోవాలండి. పిండి చిక్కబడిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ పిండిని బాగా చల్లారనిచ్చుకోవాలి. అలాగే ఇక్కడ మనం ఇడ్లీలు తయారు చేసుకుంటున్నాం కదా, ఈ బియ్యపు ఇడ్లీ తయారు చేసుకోవటానికి అరకప్పు వరకు అటుకులు తీసుకొని అటుకులను కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే మనం ఉడికించుకున్న బియ్యపు పిండిని కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి ఇక్కడ నేను మూడు చెంచాల వరకు పంచదార వేసుకుంటున్నానండి, కొంచెం స్వీట్గా ఉండటానికి. పంచదార వేయటం ఇష్టం లేదు అనుకునే వాళ్ళు పంచదారని స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న ఈ అటుకులు కొరట పిండిని ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న బియ్యపు పిండిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందామండి ఒక పది నిమిషాల పాటు. ఇప్పుడు పది నిమిషాల లోపల ఇక్కడ మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు బియ్యం తీసుకున్నాం కాబట్టి ఒకటిన్నర కప్పు వరకు ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. ఇడ్లీ రవ్వలో నీళ్లు వేసుకొని శుభ్రంగా కడగాలండి. కడిగిన తర్వాత ఇప్పుడు మనం ఇడ్లీ రవ్వలోని నీటిని వంచేసుకొని మిక్సీ పట్టేసుకున్న పిండిలోకి ఇడ్లీ రవ్వని నీళ్లు లేకుండా గట్టిగా పిండుకొని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత పిండి ఇడ్లీ రవ్వ బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. గుర్తుపెట్టుకోండి, ఒకటిన్నర కప్పు బియ్యం పిండికి ఒకటిన్నర కప్పు వరకు ఇడ్లీ రవ్వ తీసుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పది నిమిషాల తర్వాత పిండిలోకి ఉప్పు వేసుకోవాలి. అలాగే మనం అప్పటికప్పుడు ఇడ్లీ తయారు చేసుకుంటున్నాం కాబట్టి వంట సోడా అర చెంచా వరకు వేసుకోవాలి. ఉప్పు వంట సోడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఇడ్లీలు పెద్దవిగా తయారు చేసుకుంటున్నానండి. కాబట్టి ఈ విధంగా ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి కొంచెం నూనె రాసుకున్నాను. నూనె రాసుకున్న గిన్నెలోకి పిండి వేసుకుంటున్నానండి. పిండి వేసుకొని ఏదైనా పాత్రలో నీళ్లు వేసుకొని ఆవిరి పైన ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక మూడు నిమిషాల పాటు ఆవిరి పైన ఉడికించుకుంటే చాలు, ఇడ్లీ అనేది రెడీ అయిపోతుంది. ఈ ఇడ్లీలు దూదిలాగా మెత్తగా చాలా రుచిగా ఉంటాయి. మనం వంట సోడా వేసుకున్నాం కాబట్టి స్పాంజీ స్పాంజీగా వస్తుందండి అప్పటికప్పుడు వేసుకున్నా. మీరు కావాలంటే ఈరోజు పిండి రుబ్బుకొని మరుసటి రోజు ఉదయాన్నే ఇడ్లీలు వేసుకోవచ్చు. అలా మరుసటి రోజు వేసుకోవాలనుకున్నా కూడా కొంచెం వంట సోడా వేసుకొని తయారు చేసుకోండి. మరి మీ అందరికీ మినప్పప్పు లేకుండా అప్పటికప్పుడు బియ్యం కూడా నానపెట్టకుండా తయారు చేసుకున్న ఈ ఇడ్లీ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.